To Surya TV jobs. Friends, ఈరోజు నేను మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది తీసుకువచ్చాను. దీని గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోబోతున్నాము. అలాగే ఇంతకుముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, మనము ముందుగా ఈ విషయానికి వస్తే మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. 10th చదివి ఖాళీగా ఉంటున్న అభ్యర్థులందరికీ కూడా మనకి ఏపీ అంగన్వాడీలో మనకి పోస్టులు అనేవి విడుదల చేయడం జరిగింది. దీని గురించి టోటల్ డీటెయిల్స్ అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. మెయిన్గా మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో అంగన్వాడీ పోస్టులకు అనేది ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. మనకి దరఖాస్తు దాఖలకి మనకి December 23 అనేది లాస్ట్ డేట్గా నిర్ణయించడం జరిగింది. జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి వారి కార్యాలయం నుంచి 12 ఐసిడిఎస్ ఖాళీగా ఉన్న 108 అంగన్వాడీ కార్యకర్త, అలాగే అంగన్వాడీ సహాయకురాలు, అలాగే అంగన్వాడీ మినీ కార్యకర్త పోస్టులకు గాను ఈ రిక్రూట్మెంట్ అనేది విడుదల చేశారు.
ప్రాజెక్టుల
ఇందుకోసం 10వ తరగతి, 7వ తరగతి అర్హత కలిగిన వారి నుంచి అప్లికేషన్లు అనేది స్వీకరిస్తున్నారు. అలాగే మనకి ఖాళీల వివరాలు చూసుకున్నట్లయితే ఒంగోలు, టంగుటూరు, మద్దిపాడు, మార్కాపురం తదితర 12 ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయాల్లో 108 పోస్టులు అనేది భర్తీ చేయనున్నారు. ఇందులోనూ అంగన్వాడీ కార్యకర్త పోస్టులు వచ్చేసి 15, మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టులు వచ్చేసి 4, అంగన్వాడీ ఆయా పోస్టులు 84 ఉన్నాయి. దీనికి కావాల్సిన ధ్రువపత్రాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే 10th class certificate ఉండాలి. కుల ధృవీకరణ పత్రం అనేది అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్, అలాగే మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే మీకు మ్యారేజ్ అయినట్లు ఒక ధృవీకరణ పత్రము, అలాగే మీకు అంతకుముందు ఇట్లాంటి అంగన్వాడీలో ఏదైనా మీరు వర్క్ చేసి ఉంటే అలాంటి దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది కూడా పెట్టవచ్చు. మీరు ఒకవేళ వికలాంగురాలైతే, దివ్యాంగురాలైతే మీకు దానికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ కూడా మీరు జత చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు వితంతు అయితే కనుక భర్త మరణ ధృవీకరణ పత్రం అనేది కూడా దీంట్లో సమర్పించాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ ఈ జిరాక్స్లన్నీ మనకి అప్లికేషన్ ఫామ్ అనేది దరఖాస్తు చేయడానికి 23వ తేదీ అనేది లాస్ట్ డేట్. అలాగే దీనికి సంబంధించిన అర్హులందరూ కూడా ఎలాంటి దరఖాస్తు రుసుము కూడా దీనికి లేదు. అలాగే చెల్లించకుండా మీ ఐసిడిఎస్ కార్యాలయానికి వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న ఐసిడిఎస్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చే అప్లికేషన్ ఫామ్ తీసుకొని అది పూర్తిగా ఫిలప్ చేసి దాంతోపాటు ఇంతకుముందు నేను ఈ వివరాలు చెప్పాను కదా, ఈ ధృవీకరణ పత్రాలన్నీ కూడా జిరాక్సెస్ అన్నీ కూడా దానికి అటాచ్ చేయాల్సి ఉంటుంది.
అలాగే వీళ్ళకి విద్యార్హత ఒకసారి చూసుకున్నట్లయితే అభ్యర్థి తప్పనిసరి 10th pass అయ్యి ఉండాలన్నమాట. మీరు అంగన్వాడీ టీచర్ కోసం అప్లై చేస్తున్నట్లయితే 10th class pass అయి ఉండాలి. అలాగే మినీ అంగన్వాడీ, అంగన్వాడీ సహాయకురాలు ఇలాంటి పోస్టులకైతే మీరు 7th class pass అయి ఉంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ఈ పోస్టులకు కనుక అప్లై చేసుకుంటే మీకు 7th certificate ఒకటి, మిగతా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇందాక చెప్పాను కదా, దీంట్లో ఉన్న ఈ ధృవీకరణ పత్రాలన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీంట్లో మీకు 10th certificate బదులు 7th certificate మాత్రం మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనం చూసుకున్నట్లయితే అలాగే దీనికి క్లియర్గా చెప్పాలంటే మీరు అన్మ్యారీడ్ అయినా మ్యారేజ్ అయినా మీరు ఏ విలేజ్లో అయితే నివాసితులై ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు.
సో దీనికి.
కంపల్సరీ మ్యారీడ్ ఉమెన్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే స్థానికంగా అదే విలేజ్లో వీళ్ళు నివాసితులు అయి ఉండాలి. దీనికి మనం చూసుకున్నట్లయితే డేట్ మనము వీళ్ళకి ఏజ్ లిమిట్ ఒకసారి చూసుకుంటే 1/7/2024 నాటికి 21 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఉండాలి. 35 ఇయర్స్ లోపు, ఆ 35 ఇయర్స్ మించి ఉండరు అదనమాట వీళ్ళ వయసు. ఒకవేళ 21 సంవత్సరాల అభ్యర్థులు లేకపోయినట్లయితే 18 సంవత్సరాలు నిండిన అభ్యర్థుల నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఉండి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ ప్రాంతాల్లో 21 ఇయర్స్ అభ్యర్థులు లేకపోతే కనుక 18 ఇయర్స్ నిండిన అభ్యర్థులకు మాత్రము ఈ పోస్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్ కోసం కేటాయించిన అంగన్వాడీ కేంద్రాల్లో మెయిన్ మినీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త, అలాగే అంగన్వాడీ సహాయకురాల పోస్టులకి ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్ నందు స్థానికంగా కలిగిన అభ్యర్థులు మాత్రమే అర్హులుగా తీసుకుంటారు. అలాగే ఈ సెలెక్షన్ ప్రాసెస్కి ఒకసారి చూసుకున్నట్లయితే వచ్చిన దరఖాస్తులు పూర్తిగా పరిశీలించి అర్హత ప్రమాణాలు, స్థానికత ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ రోస్టర్ జాబితా ప్రకారమే ప్రాతిపదిక ఎంపిక, ఇంటర్వ్యూలు అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనం జీతభత్యాలు ఒకసారి చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్కి అయితే 11,500 రూపాయలు శాలరీ అనేది ఉంటుంది. అలాగే మినీ అంగన్వాడీ టీచర్కి అయితే 9,000 రూపీస్, అలాగే అంగన్వాడీ ఆయాలకి లేదా సహాయకురాలకి అయితే 7,000 రూపీస్ అనేది వీరికి జీతభత్యాలుగా నిర్ణయించారు. అలాగే అప్లై చేసుకునే ప్రాసెస్ ఇంతకుముందే చెప్పడం జరిగింది. అందరూ కూడా మీకు దగ్గరలో ఉన్న ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ అనేది అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి మాత్రం ఎలాంటి ఫీజు కూడా అవసరం లేదు. ఎవరైనా మీరు అప్లికేషన్ ఫామ్కి తీసుకోవాలనుకున్నా ఫ్రీయే, మీరు సబ్మిట్ చేయాలన్నా కూడా ఫ్రీయే. సో ఎక్కడ కూడా మీరు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. సో మీరు ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా దీనికి అప్లై చేసుకోండి. All the best. Thank you all.